Hello guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to the our channel Hanisri Telugu vlogs. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసేటట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే for more videos bell icon on చేసుకోండి, వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ మన బ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. నిన్న నేను సో నిన్న నేను మీతోని మార్నింగ్ రొటీన్ అనేది షేర్ చేసుకున్న పార్ట్ వన్ లాగా, ఇది part two lunch routine complete కంప్లీట్గా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ట్యాబ్లెట్స్ వేసేసుకున్నాను. సో తర్వాత ఎర్ర తోటకూర అని చెప్పేసి నా కోసం అని చెప్పి ఒక ఒక తోటకూర కట్ట మాత్రమే తీసుకొచ్చారు, ఆయనకి ఇష్టం ఉండదని చెప్పేసి. ఇంకా నేను నా కోసం త్రీ డేస్ అయిపోయిందని చెప్పి ఇంక నేను కూడా కట్ చేసేసుకుంటున్నాను. అండ్ తర్వాత సాంబార్లోకి ఏంటంటే క్యారెట్, అలాగే మనకు వెజిటబుల్స్ ఉంటాయి కదా, క్యారెట్, బెండకాయ, లైక్ ఆనియన్ ఇవన్నీ కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ క్యారెట్ నాకు సాంబార్ పెట్టేటప్పుడు మాత్రం మినిమం క్యారెట్, బెండకాయ కానీ సొరకాయ కానీ ఈ మూడు ఐటమ్స్ ఉన్నా సరిపోతాయి. కొంత ముల్లంగి కూడా బాగుంటుంది. అసలు ఎర్రదుంప వేసుకుంటే సాంబార్లో చాలా బాగుంటుంది. కొంతమంది ఆలు ముక్క వేస్తారు, కొంతమంది ఏమో మ్యాంగో వేస్తారు. అంటే ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. బట్ నేను కూడా వేస్తూ ఉంటాను. ఆలు ట్రై చేయలేదు కానీ మ్యాంగో, ఎర్రదుంప కూడా ట్రై చేశాను. స్వీట్ పొటాటో అంటారు కదా అది. అండ్ ఇంకా లంచ్ రొటీన్లోకి వచ్చేసి నేను ములక్కాయలు కూడా ఉన్నాయి. ములక్కాయలు అయితే నాకు ఒకసారి అన్నయ్య బయటికి వెళ్తున్నప్పుడు తీసుకొచ్చారనమాట. నాకు ఒక ఆరు ములక్కాయలు లాగా ఇచ్చారు. నేను మూడేమో ఆవపెట్టి వండేసాను. తర్వాత ఇంకో మూడు ములక్కాయలు ఏం చేశానంటే ఇలా సాంబార్కి పెట్టేశాను అనమాట. నాకు ఈ సాంబార్ ఉన్నప్పుడు చాలా ఇష్టం అనమాట. అంటే ములక్కాడ వేసుకుంటే మాత్రం, ములక్కాడ ఉంటే మాత్రం కంపల్సరీ సాంబార్ చేస్తాను నేను. సో ఇలా కట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ టీవీ, మార్నింగ్ టీవీ పెట్టుకొని అసలు డైనింగ్ టేబుల్ మీద ఎప్పుడు కట్ చేయను. అలా కూర్చొని ఇంకా టీవీ చూస్తూ కట్ చేసుకుందాము, నేను ఒక్కదానే కదా అని చెప్పి డైనింగ్ టేబుల్ మీద వచ్చి కూర్చొని కట్ చేస్తున్నాను. బేసిక్గా ఇక్కడ కట్ చేస్తే ఏమైందంటే నాకు హ్యాండ్ కట్ అయింది. I mean sharp ఉంది అది నైఫ్ అనేది, దానివల్ల నేను చూసుకోకుండా గబుక్కున చిన్నగా కట్ అయిందనమాట. అది ఒక్క నిమిషం blood అయితే బాగా కారింది. ఇంకా మనకి అది కామన్ థింగ్ కదా, మన ఆడవాళ్ళకి కట్ చేస్తుంటే ఆటోమేటిక్గా చిన్న చిన్నగా మనకి కట్ అవ్వడము ఇవన్నీ కూడా చూడండి పెయిన్ అలా పెయిన్ వచ్చేసింది అనమాట. ఒక్క క్షణము ఏదైనా ఎంత పెద్ద కట్ అయినా ఒక ఐదు నిమిషాలుగా అనిపిస్తుంది, తర్వాత అంతా మనం పనిలో పడిపోతూ ఉంటాం కదా. చాలామందికి అలాగే అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను blood కట్ అయ్యింది అని చెప్పి. లంచ్ టైం అయిపోతుంది అనమాట. కొంచెం లేట్గా రెడీ చే స్టార్ట్ చేశాను నేను. ఇంకా సాంబారు ఫ్రై అంటే కొంచెం తొందరగానే అవ్వాలి కదా, సో అది. అండ్ ఇక్కడ నేను టీవీలో ఏం చూస్తున్నానంటే మనకి ఇది కథ కాదు అలాంటివి చూస్తూ ఉంటాను అనమాట. కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. లైక్ కాంట్రవర్సీ ఎప్పుడు కూడా మనకి హైప్గానే అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా సో వెజిటబుల్స్ అయితే కట్ చేసేసాను. అలాగే ఇక్కడైతే నేను సాంబార్కి రెడీ చేసుకుంటున్నా. తోటకూర రెడీ అయిపోయింది. ఇక్కడ సాంబార్కి ఏం చేస్తున్నానంటే నేను ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని అందులో నేను వెల్లుల్లిపాయలు దంచేసి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసుకుంటాను అనమాట. పోపు వేసేసుకొని దాంట్లో నేను ఇంకా వెజిటబుల్స్ వేసేసుకుంటాను. ఫస్ట్ వెజిటబుల్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ అనేది మనము బాగా ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే బాగా వే వేగి ఫాస్ట్గా ఉడుకుతుంది. దీంట్లో నేను కారపొడి, మిర్చి పౌడర్ ఎక్కువగా వేయను, వేస్తాను బట్ హాఫ్ స్పూనే వేస్తాను. కానీ మిర్చి గ్రీన్ చిల్లీస్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను నేను సాంబార్లోకి బేసిక్గా, ఎందుకంటే ఆ కారం నాకు సరిపోతుంది. అండ్ ముక్కలు వేగినప్పుడే నేను సాల్ట్ వేసేసుకొని నేను ఇంకా ఫ్రై చేసుకుంటూ ఉంటాను అనమాట. సో మీకు ఈ వ్లాగ్లో మీకు సాంబార్ అండ్ తోటకూర ఫ్రై నేను ఎలా నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. సో ఇప్పుడైతే సాల్ట్ అండ్ సాల్ట్ అండ్ పసుపు వేసేసుకొని మనము వాటర్ వేసేసుకొని బాయిల్ అవుతూ ఉంటాయి ఆ పక్క నుంచి. నేను బ్యాక్ సైడ్ స్టవ్ మీద ఏం పెట్టేస్తున్నానంటే తోటకూర ఫ్రైకి రెడీ చేసేసుకుంటున్నాను. సెవెన్ రెడీ పెట్టేసుకుంటే ఇక్కడైతే సాంబార్కి ముక్కలు ఉడికిపోయాయి. సో నేను ఒకటి నాకు ఒకటి రెసిపీ కానీ క్లిక్ అయింది అంటే నేను అదే స్టైల్లో రెడీ చేస్తా ట్రై చేస్తాను రెడీ I mean వండడానికి. సో అలాగే వస్తుంది నైంటీ నైన్ పర్సెంట్. బట్ ఒక్కొక్కసారి మూడ్ ఆఫ్లో ఉండి కొంచెం ఎక్కడో అప్సెంట్ మైండ్ అప్సెంట్గా చేస్తూ ఉంటే కొంచెం టేస్ట్ అటు ఇటుగా అయిపోతూ ఉంటుంది. వెంటనే నా నేను చేసే వంటకి వెంటనే చెప్పేస్తూ ఉంటారు, నువ్వు ఆ రోజు చేసినట్టుగా లేదు, ఈ రోజు కొంచెం డిఫరెంట్గా ఉందని ఇంట్లో నాకు వెంటనే రివ్యూ వచ్చేస్తూ ఉంటుంది. అండ్ ఇప్పుడు చూసారు కదా, ముక్కలు ఉడికిపోయాక నేను పప్పు వేసుకుంటున్నాను. ముందు ముందు నేను పులుపు వేసుకోను అనమాట, I mean చింతపండు పులుపు వేసుకోను. పప్పు వేసుకున్నాక చింతపండు పులుపు వేసుకుంటాను. అండ్ ఓవర్గా వేసేసుకోకండి, ఎందుకంటే పులుపు డామినేషన్ అయిపోయింది అనుకోండి సాంబార్ టేస్ట్ అయితే ఉండదు. జస్ట్ మనకి తెలిసిపోతుంది మనం పెట్టే సాంబార్ క్వాంటిటీకి ఎంత పులుపు పడుతుంది అనేది మనకు తెలిసిపోతుంది కాబట్టి అలా చూసుకుని వేసుకోండి. కానీ కొంతమంది పుల్లగా తినాలి అని చెప్పేసి వేసుకుంటారు. అలా వేసుకుంటే ఏంటంటే మనము ఆ ఫీల్ చేయలేమన్నమాట. సో సాంబార్ స్టోరీ ఇలా అన్నమాట. ఇక్కడైతే నేను ప్రియా యూస్ చేస్తున్నాను పౌడర్, సాంబార్ పౌడర్. మీరు ఇంట్లోదైనా పెట్ వేసుకోండి, ఆర్ ఎల్స్ నేనైతే ఇండియాలో అయితే ఎంటీఆర్ స్పైసీ సాంబార్ పౌడర్ నేను సజెస్ట్ చేస్తాను బాగా అది, ఆర్ నార్మల్ సాంబార్ పౌడర్. రెండిట్లో కూడా మీరు రెండు సాంబార్ పొడులైనా ఏ అదే ఏదో ఒకటి వాడండి, చాలా బాగుంటుంది సాంబార్ పొడి. ఇప్పుడైతే నేను ప్రియా యూస్ చేస్తున్నాను. ప్రియా కూడా బాగుంది, అంటే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, బట్ ప్రియా కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా నేనైతే జబర్దస్త్ చూస్తూ అలా నేను అలా వంట చేసుకుంటున్నాను పక్క నుంచి. అయితే ఇక్కడ మీ ఇక్కడ చిల్లీ పౌడర్ వేసాను కదా, ఎందుకంటే కొంచెం గ్రీన్ చిల్లీ కారం తక్కువ ఉన్నాయి అందుకని చెప్పి కొంచెం స్పైసీ ఉండాలని చెప్పి కొంచెం సాల్ట్ సరిపోలేదని వేసి, సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటేసి బెల్లం అనమాట. కొంచెం బెల్లం వేసేసి కొంచెం మనం బాగా బాయిల్ చేసేసుకోవాలి. అండ్ ఇది కంప్లీట్లీ నా స్టైల్లో పె మాత్రమే పెడతా, సాంబార్ ఇలాగే పెట్టాలని రూల్ ఏం లేదు. డిఫరెంట్ స్టైల్లో పెట్టుకుంటారు, డిఫరెంట్ దాంట్లో పేస్టెస్ కూడా సపరేట్గా వేయించి వేస్తూ ఉంటారు. ఇక్కడైతే ఈస్టర్న్ నేను ఇంగువ వాడుతున్నాను. నాకు సాంబార్లో కానీ రసంలో కానీ లేదా కర్రీస్లో కానీ, అంటే ఆనియన్ మసాలా కర్రీస్లో కాకుండా అది స్మూత్ అంటే మైల్డ్గా వండుకునే కూరలు ఏవైనా కూడా నాకు కంపల్సరీ ఇంగువ ఉండాల్సిందే. ఇక్కడ నేను బెల్లం వేస్తున్నాను, చిన్న బెల్లం పిసరు వేస్తాను. బెల్లం అవైలబుల్గా లేకపోతే సేమ్ సిచ్యువేషన్లో మీరు షుగర్ కూడా ఒక స్పూన్ హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకో హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇక్కడైతే నా సాంబార్ మరిగిపోతుంది, సాంబార్ రెడీ అనమాట. ఇప్పుడు మనం తోటకూర ఫ్రై చేసే చూసేద్దాం ఎలా చేస్తాను అనేది. తోటకూర నాకు ఇంత కూర వచ్చింది అనమాట, ఒక పెద్ద కట్టకి ఇంత కూర వచ్చింది, బట్ నా వరకు సరిపోతుంది. ఇందులో నేను పోపులు ఏంటంటే మినప్పప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసాను. వెల్లుల్లిపాయలు దంచి వేసుకు దంచి వేసేసాను అనమాట. వెల్లుల్లిపాయలు ఇలా మన అమందస్తలా ఉంటుంది కదా, అలా కచ్చపచ్చగా దంచేసి వేసుకుంటే అసలు తోటకూర ఫ్రైకి వెల్లుల్లిపాయలు వేస్తేనే ఆ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అయిపోతుంది అనమాట. కంప్లీట్గా చాలా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే తోటకూర ఫ్రైని కూడా మనం కొంచెం క్రిస్పీగా ఇష్టపడుతూ ఉంటాం కదా, సో క్రిస్పీగా ఇష్టమైనప్పుడు చాలా బాగుంటుంది అలా అలా మనకి. సో నేనైతే క్రిస్పీగా వండడానికి ప్రయత్నిస్తాను. ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. అది మనం చేసే వెజల్ ఉంటుంది కదా, మన గిన్నె బాండీ ఉంటుంది కదా, బాండీ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది మనం చేసే మెత్తది ఏమంటారు గ్రే లైక్ క్రిస్పీది అనేది. ఇక్కడ నేను తోటకూర వేసేసుకున్నాను, ఆ పోపులోని వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ నేనైతే ఇలా టీవీ సౌండ్స్ పెట్టుకొని జబర్దస్త్ అలాంటివి చూసుకుంటూ చూసి చేస్తూ ఉంటాను అన్నమాట. టైంపాస్ అవుతుంది కదా మనం ఆడవాళ్ళకి, ఇంకేమిటి ఆ టీవీ కానీ లేకపోతే ఫోన్ అయితే వీడియో తీస్తున్నాను కాబట్టి ఫోన్ పెట్టుకుని చూడడానికి అవ్వదు. సో ఇలా కూర వేయడం, అలాగా టీవీ దగ్గరికి వెళ్ళడం, చూడడం, తర్వాత ఇంకేంటి విషయాలు అన్నట్టు అలా ఫ్రెండ్స్ ఎవరైనా ఫోన్ చేస్తే అలా మాట్లాడడం. సో నేను కొంచెం లెవెన్ టు ట్వెల్వ్ అనేది కొంచెం నేను ఆ టైంలో వంట టైం అనమాట, అంటే వేడివేడిగా వండుదామని చెప్పేసి నేను అలా లేట్గా వండుతాను యాక్చువల్లీ అయితే. ఎందుకంటే మనకి మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతారు, లంచ్కి వేడివేడిగా తినడానికి వస్తారు కాబట్టి మనం ప్రశాంతంగా వండితే బాగుంటుంది కదా, టేస్ట్ కూడా వస్తుంది. నాకు ఇంతకుముందు హైదరాబాద్లో అయితే అంతా హడావిడి హడావిడి అయిపోతూ ఉండేది. అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ కల్లా నేను కంప్లీట్గా లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా అయిపోయేవి. అంటే అలా అయిపోవడం కూడా పని అయిపోతున్నట్టే ఉంటుంది, కానీ అవకాశం ఉన్నప్పుడు మరి ఇంకా మనం కొంచెం లేట్గా చేస్తే వేడిగా తినొచ్చు కదా. చూసారా, నేను ఇందులో కూడా ఇంగువ వేశాను. ఇంగువ అనేది నాకు నాకు లైఫ్ హ్యాక్ హ్యాక్లో కంపల్సరీ మస్ట్ అండ్ should అనమాట, నాకు కంపల్సరీ అనమాట. అది నాకు చాలా అంటే ఆ టేస్ట్ అనేది అలా ఉంటుంది. సో తోటకూర ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అండ్ నేను ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద అన్నీ నేను సర్దిస్తున్నాను. ఆయన వచ్చే టైంకి సాంబారు ఇక్కడ ఏం చేశానో చూపిస్తాను మీకు. సాంబారు, తోటకూర ఫ్రై అవన్నీ చెప్పాను, చేశాను.
ఫస్ట్ ఆయన వచ్చేసరికి ఏంటంటే మొత్తం అన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టేసుకుంటే ఇంకా ఆయన వచ్చేసి లంచ్ చేసేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఒక ఫైవ్ మినిట్స్ హడావిడి అయిపోయినా కూడా మనకు అవ్వదు. ఇక్కడ చూపిస్తున్నాను మీకు ఎలా సర్దుతున్నాను ఏంటనేది.
లంచ్ అయితే రెడీ చేసేసాను. ఏం చేశాను అనేది మీరు కూడా చూడండి.
సో ఇక్కడ ఏం చేశానంటే సాంబార్ పెట్టేశాను, తోటకూర ఫ్రై, ముద్దపప్పు, సాంబార్ కంపల్సరీ ముద్దపప్పు ఉండాలి, అలాగే కాలీఫ్లవర్ పచ్చడి, అలాగే టమాటా పచ్చడి. ఇది సైడ్ డిష్ అనమాట, అలా పక్కకు ఉంటుంది అనమాట అలాగా. సో ఇక్కడ టేబుల్ మీద కంపల్సరీ నేను ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కంపల్సరీ పెట్టుకుంటాను ఐటమ్స్, లైక్ మనకి నెయ్యి అని, నూనె, అలాగే ఏమంటారు కందిపొడి, ఎస్ కందిపొడి ఇలాంటివి టేబుల్ మీద ఈజీ యాక్సెస్గా అనమాట. తినేటప్పుడు పైకి మళ్ళీ అస్తమానం ఆయిల్ కోసమని గీ కోసమని లేకుండా అలా ముందు మనం పెట్టేసుకున్నామంటే హ్యాపీగా అయిపోతుంది అనమాట. అది నాకు వైష్ణవి ఇచ్చింది, తను వాడుతున్నది. వాళ్ళకి ఇంకోటి ఉందని నాకు ఇది తను ఇచ్చింది అనమాట, నేను ఇంకా వాడేస్తున్నాను అనమాట అది. సో ఇంకా తనైతే తినేసి వెళ్ళిపోతున్నా, తను తనైతే తినేసి వెళ్ళిపోయారు. సో ఇక్కడ నేనైతే వేడివేడిగా అన్నం పెట్టుకొని తోటకూర ఫ్రై కలుపుకొని వేడివేడిగా రెండు కలిపి తింటేనే ఆ టేస్ట్. ఆయన కూర వదిలేశారనమాట కొంచెం, చెప్పాను కదా ఆయనకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా నేను ఆయన కంచంలోనే తినేస్తున్నాను అనమాట. ఎందుకంటే కంచాలు తోమలేక, ఇది కామన్, ఇది మైన్ ప్రతి ఇంట్లో జరుగుతుంది కదా. అఫ్కోర్స్ కొంతమంది ప్రేమ అంటారు, కొంతమంది ఏమో గిన్నెలు తోమలేక అంటారు. సో నేనైతే అదే కంచంలో పెట్టేసుకొని తోటకూర ఫ్రై అలాగే అవన్నీ నేను తినేస్తున్నాను లంచ్. అంటే కొంచెం ప్రశాంతంగా తినచ్చు, అంటే తనున్నప్పుడు కూడా ఓకే ఇద్దరం కలిపి తింటూ ఉంటాము. సో ఇలాగ తోటకూర ఫ్రై చూడగానే నాకు మా నాన్నమ్మే గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే తను చాలా క్రిస్పీగా కాకరకాయ కానీ అవన్నీ కూడా. ఇక్కడ నేను శ్రీదేవి చూస్తున్నాను, శ్రీదేవిని జబర్దస్త్లో ఆ అమ్మాయి హార్డ్ వర్క్ కానీ అంత ఇన్ఫ్లుయెన్సర్, ఆ అమ్మాయి ఎంత ఫేమస్ అయింది అనేది నిజంగా hard work never never fails అంటారు జనరలీ, అది ప్రూవ్ అయింది ఆ అమ్మాయి విషయంలో. అండ్ నవ్వుతూ చూసుకుంటున్నాను అనమాట. అండ్ మోరోవర్ then నేను కూడా ఆ సక్సెస్ని నేను కూడా లైక్ టేస్ట్ చేయాలనిపిస్తుంది. ప్లీజ్ మీరు అందరూ సపోర్ట్తో నేను డెఫినెట్గా చేస్తానని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక దయచేసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye guys.